ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Tularashi వారికి గుండె పగిలే వార్త. రాబోయే పది రోజుల్లో ఓ వ్యక్తి మిమ్మల్ని నట్టేట ముంచబోతున్నాడు. నా మాట విని ఇప్పుడే ఇలా తప్పించుకోండి. అయితే Tularashi వారి యొక్క గోచర ఫలితాలు రానున్న పది రోజుల్లో ఏ విధంగా కనిపిస్తాయి, అలాగే ముఖ్యంగా ఏ వ్యక్తి వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది, అలాగే ఆ వ్యక్తి చేసే కుట్రల నుంచి ఏం చేసి మీరు తప్పించుకోగలుగుతారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశిచక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tularashi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మంచి నేర్పరులని చెప్పుకోవచ్చు. Tularashi వారు ఎప్పుడు కూడా జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుంటారు. ఏదైనా సరే సాధించాలి అనే పట్టుదల వీరికి ఉంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఈ Tularashi వారికి ఉంటుంది. అలాగే ఈ Tularashi వ్యక్తులు తమ లోపల ఉన్నటువంటి ఆలోచనలను, తాము తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాలను ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మంచి ప్రజాకర్షణ కూడా ఈ Tularashi వారు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే రానున్న పది రోజుల్లో వీరి యొక్క గోచార ఫలితాలను చూసినట్లయితే ముఖ్యంగా గుండె పగిలే వార్త అని మనం చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి మిమ్మల్ని నట్టేట ముంచేయబోతున్నాడు. ముఖ్యంగా మీ జీవితంలోకి వచ్చిన ఆ నూతన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి మూలంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించవచ్చు. కొద్ది కాలం ముందు మీకు పరిచయమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో లేదా ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని మోసపూరిత మాటలతో, మోసపూరితమైన పనులతో మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి, అలాగే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొన్ని రకాల కుట్రలు పన్నే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనంగా పరిచయమైన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగని అందరినీ అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే ఆ వ్యక్తి మీద మీకు ఏ కొంచెం అనుమానం కలిగినా సరే ఆ వ్యక్తితో మీరు ఎలాంటి సీక్రెట్స్ని కూడా షేర్ చేసుకోకుండా ఉండండి.
అలాగే ఆ వ్యక్తికి సంబంధించి మీరు ఏ అంశమైనా సరే ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీరు నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. పరువు ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. అలాగే మీ కుటుంబ సభ్యులకు కొన్ని రకాల వాగ్వాదాలకు కూడా ఆ వ్యక్తి కారణం కావచ్చు. ముఖ్యంగా మీకు వారితో విభేదాలు కలిగి బంధాలు విచ్ఛిన్నం కావడానికి కూడా ఆ వ్యక్తే కారణంగా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. రానున్న పది రోజుల్లో మీ జాతకం ప్రకారం అయితే ఇలా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకు నూతనంగా పరిచయమైన వ్యక్తులు కావచ్చు, ఈ సమయంలో పరిచయం కాబోతున్న వ్యక్తులు కావచ్చు, వారి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వారితో అన్ని విషయాలు చెప్పుకోకూడదు. మీ పర్సనల్ విషయాలు, ఆర్థిక లావాదేవీలు అస్సలు కూడా వారితో చర్చించకూడదు. అలాగే వారితో ఇంకా సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాలు చేయమని మిమ్మల్ని అడగ అంటే వేరే వ్యక్తులకు చేయించడం కానీ లేకపోతే వారికే కావచ్చు, ఈ షూరిటీ సంతకాల గురించి కూడా వారు మీ దగ్గర ప్రస్తావించడం జరుగుతుంది. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు ఏ సంతకం చేయాలన్నా కానీ ఎదుటి వ్యక్తి పైన పూర్తిగా భరోసా ఉంటేనే మీరు ఆ విషయంలో ముందుకు సాగడం మంచిది. లేకపోతే మాత్రం ఆ సమయంలో వారికి నో చెప్పడం వల్ల వారి మనసు నొచ్చుకోవచ్చు, కానీ భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం మీకు రాకుండా ఉంటుంది. అలాగే మీ బంధం కొంచెం ఆలస్యమైనా సరే తిరిగి ముడిపడుతుంది. ప్రారంభంలోనే ఆ సమస్యకు చెక్ పెట్టడం అనేది చాలా ఉత్తమం. సమస్యల్ని కూడా తెచ్చుకునే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. ఇక వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే గనక ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో చూస్తే గనక మీ కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్టుతో మీ యొక్క వ్యాపారంలో మీరు మంచి మార్పులైతే తీసుకొని రాగలుగుతారు. వినియోగదారులను ఆకర్షించే కొత్త కొత్త ప్రణాళికలు కూడా మీరు రచించబోతున్నారు. ఈ విధంగా Tularashi వారి యొక్క జీవితంలో వ్యాపారస్తులకి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే గనక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీపై అధికారులతో మీరు మాటలు పడాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. మీపైన కొన్ని ఆరోపణలు పడే అవకాశం కనిపిస్తుంది. దానికి కారణం మీ తోటి ఉద్యోగస్తులే మిమ్మల్ని విరోధిగా భావించే వ్యక్తులు కూడా కావచ్చు. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే Tularashi వ్యక్తులకి కుటుంబ జీవితం చూసినట్లయితే గనక మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తోబుట్టువులతో కానీ లేక వారి యొక్క జీవిత భాగస్వామితో కానీ చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకి, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి చాలా కాలం నుంచి మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో సఫలం కాబోతున్నాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులను మీరు ఖచ్చితంగా కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు కూడా మీరు ప్లాన్ చేయబోతున్నారు. అలాగే దూర ప్రయాణాలు చేసే విషయంలో మాత్రం మీరు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ప్రభుత్వ వాహనాల్లో కానీ ప్రైవేట్ వాహనాల్లో కానీ మీరు వెళ్తున్నప్పుడు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. లేదా సొంతంగా డ్రైవింగ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిద్రలేమితో అలసట, అలాగే ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ చేయకూడదు. అది మీకు అత్యంత ప్రమాదకరంగా కూడా సూచించబడుతుంది. అలాగే Tularashi వారికి రానున్న పది రోజుల్లో ఆర్థికంగా రెండు ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా మీరు ఈ ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఫలితం ఈ సమయంలో రాబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కల అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా నూతనంగా పరిచయమైన అపరిచిత వ్యక్తుల పట్ల మీరు మోసపోయే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కొత్త వ్యక్తుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, లేక ఇంకా ఏవైనా పర్సనల్ విషయాలు కావచ్చు, ఏవి కూడా మీరు వారితో షేర్ చేసుకోవడం మంచిది కాదు. అలా షేర్ చేసుకుంటే మాత్రం వారికి మీరు అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి ఈ అంశంలో Tularashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈ యొక్క Tularashi వారి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి, మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే Tularashi వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు రంగులు. ఈ రంగులు కలిగిన వస్త్రాలు ధరించడం వల్ల మీకు మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అలాగే వీరికి అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టుకోకపోవడమే మంచిది. అలాగే ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనిగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతలకు కొంచెం ఉపకారం చేయండి. అలా చేయడం వల్ల వారి యొక్క దీవెనలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీ శక్తి మేర దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూసారు కదండి, Tularashi వారికి రాబోయే పది రోజుల్లో ఏ వ్యక్తి వారు నట్టేట ముంచబోతున్నారు, అలాగే మిగిలిన అంశాల్లో వీరికి ఏ విధంగా కలిసి వస్తుంది, ఏ విధంగా ప్రమాదం నుంచి వీరు బయటపడాలి అనే పూర్తి వివరాలను మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో Tularashi వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వారికి ఈ వీడియోను షేర్ చేయండి.